శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షరాయ నమః. శ్రీల సొబగుగాంచు చెల్వారు ధరణిలో యవని కరుణ సిద్ధులెసగుచుండు అటిదేవుదలచి అర్చింతునాత్మలో విఘ్నరాజు కొలువ విఘ్నమున్నే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వెంకటాద్రి సంస్థానో బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. Ram TV ప్రేక్షకులకు కార్తీక మాస శుభాభినందనలు. మనం ఈరోజు అద్భుతమైనటువంటి నెలలలో మనము తెలుగు నెలలు చాంద్రమానంగా చంద్రుని బట్టి నెలలు తెలుగు నెలలు ఏర్పడతాయి. ఈ నెలలలో మనకి 6 ఋతువులు ఉన్నాయి. ఈ 6 ఋతువుల్లో ఉగాది నుండి మనకు ప్రారంభమైనటువంటి పండుగలు పాల్గొన మాసముతో సమాప్తమవుతాయి. ఆ విధంగా 6 ఋతువుల్లో వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు అని 6 ఋతువుల్లో మనం ఇప్పుడు శరద్ ఋతువులో ఉన్నాం. ఇటువంటి శరద్ ఋతువులో అద్భుతమైనటువంటి ఈ కార్తీక మాసంలో శివ కేశవ అభేదంగా ఈ నెలలో చాలా పవిత్రమైనటువంటి దినాలుగా ఈ కార్తీక మాస వైశిష్ట్యాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా మనకు తెలుగు నెలలు ఎలా వస్తాయంటే, చంద్రుడు ఏ నక్షత్రంతో కూడి పున్నమి తిథి వస్తే దానికి ఆ నెల పేరు వస్తుంది. అందువలన ఈ కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రముతో కూడినటువంటి పున్నమి తిథి వస్తే, చంద్రుడు కృత్తికా నక్షత్రములో కూడినటువంటి సమయంలో వచ్చినటువంటి తిథిగా పౌర్ణమిగా కార్తీక పౌర్ణమి అనేది వస్తుంది. అందువలన ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మనకు వచ్చే పండుగలు ఎటువంటివి అనేది సూక్ష్మంగా మనం ఈ కార్తీక మాస వైశిష్ట్యంగా తెలుసుకుంటే, మొట్టమొదటగా నిన్ననే మనకు నాగుల చవితి వచ్చింది. ఈ శుక్లపక్షము కృష్ణపక్షం అని రెండు పక్షాలలో మనకు పుణ్యమి నాటి కార్తీక పున్నమి వరకు శుక్లపక్షంగా మనం చెప్పుకున్నప్పుడు, ఈ శుక్లపక్షములోనే మనకు నాగుల చవితి వచ్చింది. ఎందువల్ల నాగుల చవితి వచ్చింది? ఈ కార్తీక మాసములో మనము చెప్పుకోబోయే అనేక విషయాలలో ఈ మొదటి ఎపిసోడ్గా అద్భుతమైనటువంటి ఈ Ram TV యూట్యూబ్ ఛానల్ ద్వారా మనము ప్రేక్షకులకు అందించేటువంటి ఒక సందేశం ఏమిటంటే, నాగదేవత ప్రాముఖ్యం ఏమిటి, ఈ నాగదేవతను మనం ఎందుకు కొలవాలి, నాగమునకు మన మానవుడికి ఉన్న ముఖ్యమైనటువంటి అనుబంధం ఏమిటి, అలాగే మన దేవతలలో నాగదేవత ఎవరెవరికి ఆభరణముగా ఉన్నది, ఈ నాగము యొక్క విశిష్టత ఏమిటి అనేది మనము మొదటి ఎపిసోడ్లో ఈరోజు ఇలా తెలుసుకుంటున్నాం. ఎందుకంటే మనకు నిన్ననే నాగుల చవితి జరిగింది కాబట్టి ఈ కార్తీక మాసములో శుక్లపక్షములో మొట్టమొదట మనకు వచ్చినటువంటి పండుగ నాగుల చవితి కాబట్టి ఈ మొదటి ఎపిసోడ్లో మనం ఈ నాగుల చవితి విశేషాలను సూక్ష్మంగా ఇలా తెలుసుకుంటాం. ముఖ్యంగా నాగము పంచభూతాలలో ఒకటైనటువంటి వాయువు ఆహారంగా కలిగినది, గాలి. మరొకటి, మన మానవులకు పుట్టుకలోనే ఇంద్రియం నాగస్వరూపంగా భార్యాభర్తల అనుకూల దాంపత్యంలో ఏర్పడినటువంటి సమయంలో ఇంద్రియం నాగస్వరూపంగా ఉంటుంది కాబట్టి ఆ స్ఖలనమైన సమయంలో శుక్లమైన రీతిగా ఇంద్రియం గర్భస్థమైనప్పుడు ఆ నాగస్వరూపములోనే ఉంటుంది కాబట్టి సంతాన ఫలప్రదాయకుడుగా మనము నాగా సుబ్రహ్మణ్య స్వామి నాగాన్ని ప్రార్థించడం చాలా అవసరం. ఎందుకంటే నాగము భగవంతుడి యొక్క స్వరూపములో పాతాళ లోకము నుంచి వచ్చినటువంటి ఈ నాగాలు 12 రకాలు. ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం, రహస్యం ఏంటంటే, మనకు నవబ్రహ్మలను ఉన్నారు. ఆ నవబ్రహ్మలు బ్రహ్మకు సృష్టిక సహాయభూతులైనారు. అటువంటి నవబ్రహ్మల్లో మొదటివాడు మరీచి మహర్షి. అటువంటి మరీచి మహర్షికి కర్దమ ప్రజాపతి దేవహూతుల కుమార్తెలు 9 మంది. ఆ 9 మందిలో మహావిష్ణువును తపస్సు చేస్తే 9 మంది కుమార్తెలు పుట్టారు. మనకు మొట్టమొదట వేదకాలంలో పూర్వం, మొట్టమొదట కృతయుగ పూర్వంలో బ్రహ్మకు సృష్టికి సహాయభూతులుగైనటువంటి వాళ్ళు విష్ణువు యొక్క ఆజ్ఞానుసారం కర్దమ ప్రజాపతి కుమార్తెలైనటువంటి ఈ 9 మందిలో ఈ 9 నవబ్రహ్మలు బ్రహ్మ మానస పుత్రులు, సృష్టికి సహాయభూతులుగా ఏర్పడ్డవారు. అటువంటి మరీచికి కర్దమ ప్రజాపతి అనసూయకు కలిగిన కర్దమ ప్రజాపతికి ఆ యొక్క దేవహూతికి కలిగినటువంటి ఒక అమ్మాయి, ఒక ఆమె గొప్ప ఉత్తమమైనటువంటి స్త్రీ కళ. అటువంటి మరీచికి కళకు జన్మించిన వాడే కశ్యపుడు. అటువంటి కశ్యపుడికి 13 మంది భార్యలు. ఆ 13 మంది దక్ష ప్రజాపతి కూతుర్లు. అందులో కద్రువ, వినత అనేటువంటి వాళ్ళు ఇద్దరు సోదరీమణులు. అటువంటి కద్రువకు కశ్యపుడుకు జన్మించినటువంటి వారే కద్రువ నాగమాత అని అంటారు. అంటే నాగదేవతకు తల్లి కద్రువ. అందువలన ఇటువంటి నాగములలో 12 రకాలైన నాగాలు ఉన్నాయి. ఈ నాగదేవతల్లో మనము చెప్పుకోవాలంటే ఆదిశేషుడు చాలా ముఖ్యం. అటువంటి ఆదిశేషుడు నాగస్వరూపంలో మనకు శేషతల్ప సాయిగా మహావిష్ణువుకున్నాడు. అలాగే ఈశ్వరుడికి నాగ ఆభరణంగా ఉన్నాడు. అమ్మవారికి కూడా నాగశక్తిగా ఉన్నది ఆభరణం. మరొక్క విషయం, ఎందుకు ఈ నాగుల చవితి మనం కొలుస్తున్నామంటే, ఒకటి సంతాన కారణం, రెండవది మనము వ్యవసాయం చేసేటప్పుడు భూమిని దున్నేటప్పుడు కూడా అనేక నాగాలు భూమి అంతర్భూభాగంలో ఉంటాయి. ఒకానొక సమయంలో దీనికి ఒక కథ కూడా మనం చెప్పుకుంటే, ఒక రైతు పొలము దున్నేటప్పుడు కొన్ని నాగమయ సంతానం ఆ నాగలికి తగిలి చచ్చిపోతాయి. ఆ సమయంలో తల్లి అయిన నాగం అక్కడ లేకపోవడం వల్ల వచ్చిన తర్వాత తెలుసుకొని నా బిడ్డలందరినీ చంపేశాడని కోపం చేత ఈ నాగం వెళ్ళి ఆ రైతును, ఆ బిడ్డలు, వాళ్ళ కుమారులు బిడ్డలందరినీ చంపేసి చివరికి కసిగా వారి కుమార్తె ఇంటికి కూడా వెళుతుంది. ఆ సమయంలో ఆ అమ్మాయి నాగదేవత పూజ చేస్తుంటుంది. నాగదేవతకు పాలు చాలా ముఖ్యమని పాలు నైవేద్యంగా పెడుతుంది. ఈ ఎప్పుడైతే కోపంగా వెళ్ళిన నాగం అక్కడ కాసేపు తను ఉండి చివరికి ఆ నాగము కోపంగా ఆ అమ్మాయిని అడుగుతుంది, మీ నాన్న ఇలా చేశాడు, నా బిడ్డలందరినీ చంపేశాడు, నిన్ను కూడా చంపడానికి నేను వచ్చానంటే, అప్పుడు ప్రార్థన చేసి ప్రాధేయపడి, అమ్మ తెలియక మా వాళ్ళు చేసిన దానికి మా అన్నదమ్ములను అందరినీ బ్రతికించు, నేను క్షమిస్తామని కోరుతున్నానని ప్రార్థించి పాలు నైవేద్యంగా పెట్టినప్పుడు అటువంటి నాగము శాంతించి ఆ యొక్క నాగము క్షమించి ఆ అమ్మాయి కోరిక ప్రకారం అందరినీ బ్రతికిస్తుంది. అందుకే సత్సంతానం అభివృద్ధి పొందాలన్నా, అలాగే మనము తెలుసో తెలియకో మన ఇంట్లో పొలాల దగ్గర ఎక్కడో ఇంట్లో ఎవరైనా నాగ సర్పమును చంపితే అది మహాపాపం, వంశ అభివృద్ధి చెందదు. అందువల్లనే ఈ నాగుల చవితి, నాగపంచమి అనేది ఆషాఢ మాసంలో వస్తుంది. నాగుల చవితి అనేది కార్తీక మాసంలో వస్తుంది. కాబట్టి నాగదేవతకు ముఖ్యంగా స్త్రీలు పూజ చేయడం, పాలును ఆ నాగదేవతకు సమర్పిస్తే పాము యొక్క పుట్ట 9 రంధ్రాలుగా ఉంటుంది. ఈ 9 రంధ్రాల్లో మనకు వాయు రూపంలోనే మన శరీరములో ప్రాణం ఉంటుంది. ఈ ప్రాణము పోయేటప్పుడు ఈ నవరంధ్రాలంటే తలపైన సహస్రారం, 2 కళ్ళు, 2 చెవులు, నోరు, గుదము, మొత్తం 9 భాగాల్లోని మనలో ఉండే ప్రాణము భగవంతునిలో చేరాలంటే ఆ నాగస్వరూపమైన దేవతా సర్పం ఆశీస్సులుగా మనము ముక్తి పొందాలి. ఈశ్వరుని చేరాలంటే ఆ నాగదేవత ప్రాణస్వరూపం కాబట్టి ఈ వాయు రూపంలోనే పైకి వెళ్తుంది కాబట్టి ఈ పంచభూతాల్లో ఉన్నాయి కాబట్టి అటువంటి ప్రాణము కూడా ఈ ఆత్మస్వరూపము ఆ యొక్క ఇక్కడి నుంచి ప్రాణం వెళ్ళేటప్పుడు ఈ 9 రంధ్రాల గురించి బట్టి ఆ నాగదేవత ఆశీస్సులుగా ఉండడం కోసమే మనము నిన్న నాగుల చవితిగా కూడా 4వ రోజు అద్భుతంగా పుట్టకు పూజలు చేసాం. ఇది మనం ఇంతవరకు కార్తీక మాస విశిష్టతలో నాగుల చవితి యొక్క ప్రాముఖ్యంగా, అలాగే ఆషాఢ మాసంలో వచ్చిన నాగపంచమ విశేషంగా తెలుసుకున్నాం. ఇక ప్రకృతి పరంగా చలికాలము నాగుల చవితితో ప్రారంభమయ్యి శివరాత్రితో సమాప్తమవుతుంది. ప్రకృతి రీత్యా చలికాలం కూడా ఇప్పుడు మొదలవుతుంది కాబట్టి ఈ విధంగా నాగపంచమి, నాగ చవితి అనేటువంటిది మనకు విశేషమైన పండుగల్లో ఎవరైనా సంతానం లేకపోతే కూడా నాగసుబ్రహ్మణ్య స్వామికి సంతానం కోసం కొక్కే సుబ్రహ్మణ్య స్వామి అక్కడ ఉన్నది, అది ఇంకో రోజు చెప్పుకుందాం మనం. ఆ విధంగా మనం పూజ చేయొచ్చు. కాబట్టి నాగదేవత ఆశీస్సులు చాలా అవసరం. కాబట్టి మొట్టమొదటిగా ఈ కార్తీక మాసంలో నాగదేవత కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలని చెప్పుదాం. స్వస్తి.